హాయ్ హాయ్ హలో. అయితే ఈరోజు మినపప్పు బెల్లం చేస్తున్నా. ఈ 2 గ్లాసుల మినపప్పునైతే తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాసుల మినపప్పుని మంచిగా కడుక్కోవాలి. ఒక 5 to 6 times అయినా కడుక్కోవాలి. కడిగిన మినపప్పుని 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలకి అయితే ఇలా నానబెట్టుకోవాలి. మరి పొట్టు ఉంటుంది కదా, వాళ్ళకి అంత ఈజీగా అరగదని ఇన్ని గంటలు నానబెడుతున్నా. పెద్దవాళ్ళకైతే డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, కానీ నానబెట్టుకున్న పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్తగా ఉడికిపోతుంది కదా, అందుకే చాలా బాగుంటుంది. ఆ నానబెట్టుకున్న వాటర్ని వంపేసుకుంటే వంపేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ వంపట్లేదు, ఎందుకంటే మరి మినప్పప్పు పొట్టుతోనే బాగుంటుంది కదా, అందుకని వంపట్లేదు. నానబెట్టిన పప్పులోనే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని విజిల్కి పెట్టేసుకుంటున్నా. 3 to 5 whistles అయినా ఇచ్చుకోవాలి. పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్. అంతే, ఇంకా మన పప్పు అయితే ఉడికిపోయింది. చూడండి, పొట్టు మొత్తం బయటకు వచ్చేసింది. పప్పు అయితే మొత్తం లోపల ఉడికిపోయింది. ఇలా ఉడికిన పప్పుని ఇంకా మెత్తగా రుద్దుకోవాలి. ఇంకా మెత్తగా రుద్దుకొని అందులో స్వీట్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల మినప్పప్పు అయితే తీసుకున్నాను కదా, దానికి నేనైతే 1.5 గ్లాస్ వరకు బెల్లం తీసుకున్నా. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకుంటున్నా. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ కావాలంటే 2 గ్లాసులు 2.5 అయినా తీసుకోవచ్చు బెల్లాన్ని. స్వీట్ ఎంత తింటే అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే Darshini కోసమని తక్కువే యాడ్ చేస్తున్నా. మరి చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది. అంతే, 1.5 గ్లాస్ తీసుకుంటున్న బెల్లాన్ని. నేనైతే బెల్లాన్ని ముందుగానే తురిమి పెట్టుకున్నా. ఇలా అయితే తొందరగా కలిసిపోతుందని పప్పులో. బెల్లం వేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సరిపడేంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మొత్తం మెత్తగా అయిపోయింది మన మినప్పప్పు. ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది. ఎంత మెత్తగా అయితే అంత బాగుంటుంది టేస్ట్. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి. సింపుల్గా చేసేయచ్చు. నైట్ నానబెట్టుకుంటే సరిపోద్ది పప్పుని.
మరి మినప్పప్పు అంటే చాలా బలం కదా, చాలా హెల్దీ కదా, అందుకని మీరు కూడా ట్రై చేయండి. వాటర్ యాడ్ చేసుకున్నా నేను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అసలు. మన telangana లో ఉన్న వాళ్ళందరికీ నాకు తెలిసి ఈ మినపప్పు బెల్లం గురించి తెలుసని నేను అనుకుంటున్నా. ఎంత బాగా మెత్తగా అయిపోతే అంత బాగుంటుంది. Darshiniకి ఫస్ట్ టైం తినిపిస్తున్నా. అంతే, మన మినపప్పు బెల్లం రెడీ అయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. చాలా బాగుంది కదా recipe. ఓకే మరి బాయ్ బాయ్.